ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ నియోజకవర్గ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మాజీ ఎమ్మెల్సీ శ్రీనివాస్ నాయుడుని ఏపీటీఎఫ్ మద్దతు ఇస్తున్నట్లు ఆ సంఘ రాష్ట్ర గౌరవాధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ప్రకటన విడుదల చేశారు. తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం బూరుగుపూడి గేటు వద్ద ఓ అపార్ట్మెంట్లో వ్యభిచారం జరుగుతుందన్న సమాచారంతో పోలీసులు దాడి చేశారు. అర్ధరాత్రి రైడ్ చేసిన పోలీసులు సర్వీస్ అపార్ట్మెంట్లో దాదాపు 15 మందిని అదుపులోకి తీసుకున్నారు. అందులో 10 మంది పురుషులు, 5 మహిళలు ఉన్నట్టు తెలుస్తోంది. గత 6 నెలల్లో తిరుపతి జిల్లాలో క్రైమ్ రేటు తగ్గినట్టు తిరుపతి ఎస్పీ పేర్కొన్నారు. పటిష్టమైన పకడ్బందీ భద్రతా ఏర్పాట్లతో నేర నియంత్రణ అరికట్టినట్టు ఎస్పీ వెల్లడించారు. మాదక ద్రవ్యాల వల్ల కలిగే దుష్పరిణామాలు వివరిస్తూ పూర్తిస్థాయి అవగాహన కల్పించి యువతలో మార్పు తీసుకువచ్చామని ఎస్పీ తెలిపారు. నూతన సంవత్సర వేడుకలను జాగ్రత్తగా జరుపుకోవాలని, శృతి మించి వ్యవహరిస్తే కఠిన చర్యలు తప్పవని తిరుపతి జిల్లా ఎస్పీ హెచ్చరించారు. తిరుపతి నగరంలో డీజేలకు అనుమతులు లేవని, ఫ్లైఓవర్ను 31వ తేదీ రాత్రి 11 గంటలకు మూసేస్తున్నట్టు వెల్లడించారు. కాకినాడ జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ పరిపాలనా కార్యాలయం ఎదురుగా ఐక్యరాజ్య సమితి గుర్తింపు పొందిన వివిధ దేశాలకు సంబంధించిన జాతీయ జెండాలను ఒక్కచోటే ఆవిష్కరించడం అందరి దృష్టి ఆకట్టుకుంది. జాతీయ సమైక్యత పంపించే విధంగా భిన్నత్వంలో ఏకత్వం అనే నానుడితో ఏర్పాటు చేసినట్టు వర్సిటీ అధికారులు తెలిపారు. అల్లు అర్జున్ను అరెస్టు చేయడం కరెక్టేనని AP deputy CM Pawan Kalyan అన్నారు. మీడియాతో చిట్చాట్గా మాట్లాడుతూ ఘటన జరిగిన రెండో రోజే బాధిత కుటుంబాన్ని పరామర్శించి మాట్లాడుంటే ఇంత జరిగేది కాదన్నారు. ఎంత ప్రముఖులైనా న్యాయం అందరికీ సమానమే అని పేర్కొన్నారు. బన్నీ గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తెచ్చుకున్నారని విమర్శించారు. ఏపీకి కొత్త సీఎస్గా కె విజయానంద్ నియమితులయ్యారు. ఈ మేరకు ప్రభుత్వం ఆదివారం రాత్రి ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్రానికి సేవ చేసేందుకు తనకు అవకాశం ఇచ్చిన సీఎం చంద్రబాబుకు విజయానంద్ ధన్యవాదాలు తెలిపారు. ఈ నెల 31న ప్రస్తుత సీఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ పదవి విరమణ చేయనుండడంతో ఆయన స్థానంలో విజయానంద్ను నియమిస్తున్నట్టు ప్రభుత్వం తెలిపింది. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో మరో ప్రయోగానికి సిద్ధమైంది. శ్రీహరికోట రాకెట్ ప్రయోగ కేంద్రం నుండి ఇవాళ PSLV C-60 rocket నింగిలోకి దూసుకెళ్లనుంది. షార్లోని రెండో ప్రయోగ వేదిక నుంచి రాత్రి 9:58 రాకెట్ను నింగిలోకి పంపనుంది. Telangana CM Revanth Reddy Microsoft CEO Satya నాదెళ్లతో సమావేశమయ్యారు. బంజారాహిల్స్లోని సత్య నాదెళ్ల నివాసానికి వెళ్లిన సీఎం ఆయనతో ప్రత్యేకంగా భేటీ అయ్యారు. ఆయన వెంట IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి కూడా వెళ్లారు. ఈ భేటీలో రేవంత్ స్కిల్ యూనివర్సిటీ గురించి ఆయనతో చర్చించినట్టు తెలుస్తోంది. నాగర్ కర్నూలు జిల్లా తిమ్మాజిపేట మండలం నేరెళ్లపల్లి గ్రామంలో నాగర్ కర్నూలు మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి తండ్రి మర్రి జంగిరెడ్డికి శ్రీనివాస్ గౌడ్, ఎర్రబెల్లి దయాకర్ రావు, పలువురు ప్రజాప్రతినిధులు, నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. వనపర్తి జిల్లా రాజానగరం గ్రామానికి చెందిన ఎరుపుల భరత్ యాదవ్ కాంగ్రెస్ పాలనలో రైతులు పడుతున్న గోసపై పాటను రూపొందించారు. ఈ పాటను మాజీ వ్యవసాయ శాఖ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో BRS నాయకులు పాల్గొన్నారు. రంగారెడ్డి జిల్లా అర్ధరాత్రి రాజేంద్రనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని బద్వేల్లో హత్య సంచలనంగా మారింది. రంగారెడ్డి జిల్లా బద్వేల్లో శ్రీనివాస్ అనే వ్యక్తి నివాసం ఉంటున్న గుత్తేదారు సాయికి 500 రూపాయలు అప్పుగా ఇచ్చాడు. నిన్న ఇద్దరు కలిసి మద్యం సేవించి డబ్బుల విషయంలో వాగ్వాదం జరిగింది. సాయి ఆగ్రహంతో పక్కన ఉన్న డ్రైనేజీ మూత తీసుకుని శ్రీనివాస్ తలపై కొట్టడంతో శ్రీనివాస్ అక్కడికక్కడే మృతి చెందాడు.
సంధ్య థియేటర్ తొక్కిసలాట ఘటన కేసులో అల్లు అర్జున్ రెగ్యులర్ బెయిల్ పిటిషన్పై నాంపల్లి కోర్టు విచారణ జరిగింది. అల్లు అర్జున్ బెయిల్ ఇవ్వొద్దంటూ చిక్కడపల్లి పోలీసులు కౌంటర్ దాఖలు చేయడంతో అల్లు అర్జున్ న్యాయవాదులు బెయిల్ మంజూరు చేయాలని వాదనలు వినిపించారు. ఇరు పక్షాల వాదనలు విన్న కోర్టు తీర్పును జనవరి 3కి వాయిదా వేసింది. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జనవరి 13 నుంచి ఫిబ్రవరి 26 వరకు ప్రయాగ్లో జరిగే మహాకుంభమేళాకు ఏర్పాట్లు జోరుగా సాగుతున్నాయి. ఈ కుంభమేళాకు 40 కోట్ల మంది భక్తులు హాజరవుతారని అంచనా వేస్తున్నారు. చరిత్రలో మొట్టమొదటిసారిగా అండర్ వాటర్ డ్రోన్లు ఉపయోగించనున్నారు. ఈ డ్రోన్లు 100 మీటర్ల లోతు వరకు వెళ్లి భద్రతను పర్యవేక్షిస్తుంది. మరో 50,000 మందితో గట్టి బందోబస్తు ఏర్పాట్లు చేస్తున్నారు. Bihar Public Service Commission BPSC preliminary examination వివాదం తారస్థాయికి చేరుకుంది. విద్యార్థులు రాష్ట్ర వ్యాప్త బంద్, రోడ్డు దిగ్బంధానికి పిలుపునిచ్చారు. ప్రశ్నాపత్రం లీక్, అక్రమాల ఆరోపణల్లో ఆజ్యం పోసిన నిరసనకు సిపిఐ, ఎంఎల్, జన్ సురాజ్ పార్టీలు పూర్తి మద్దతునిచ్చాయి. అవే కాకుండా ముఖ్యమైన రాజకీయ పార్టీలు విద్యార్థులకు మద్దతు ఇచ్చాయి. ప్రశ్నలు కోచింగ్ ఇన్స్టిట్యూట్ల మోడల్ పేపర్ల మాదిరిగానే ఉన్నాయని విద్యార్థులు ఆరోపిస్తున్నారు. బుల్లెట్ ట్రైన్ల వేగంతో చైనా దూసుకు వెళ్తోంది. తాజాగా ప్రపంచంలోనే అత్యధిక వేగంతో ప్రయాణించే కొత్త బుల్లెట్ రైలును చైనా ఆవిష్కరించింది. ఈ బుల్లెట్ ట్రైన్ CR 450 అని పిలుస్తారు. ఇది గంటకు 450 కిలోమీటర్ల వేగంతో దూసుకుపోతుంది. ఈ రైలు అందుబాటులోకి వస్తే ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన ప్యాసింజర్ రైలుగా రికార్డు సృష్టిస్తుందని పేర్కొన్నారు. ఇథియోపియాలోని బోనా జిల్లాలో ఘోర ప్రమాదం జరిగింది. సిదామా ప్రాంతంలో ప్రయాణికులతో వెళ్తున్న ట్రక్ అదుపు తప్పి నదిలో పడిపోవడంతో 71 మంది మృతి చెందినట్లు అధికారులు ప్రకటించారు. అయితే డామా ప్రాంతంలోని అధికారులు రిలీజ్ చేసిన ప్రకటనలోని వివరాల ప్రకారం ఆదివారం సాయంత్రం 5:30 సమయంలో ప్రయాణికులతో సిదామా ఏరియాలో వెళ్తున్న ట్రక్ ఒక్కసారిగా అదుపు తప్పడంతో రోడ్డుపై నుంచి నదిలోకి దూసుకుపోయింది.